Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో మీకు స్పెషల్ వీడియో. నేను ఎప్పుడూ చేయలేదు ఇంతవరకు యూట్యూబ్లో, ఫస్ట్ టైం చేయబోతున్నాను. ఏంటి అనుకుంటున్నారా? నేను ఒక యూట్యూబర్ ఇంటికైతే వెళ్ళబోతున్నానండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వెళ్తానని కూడా. బట్ ముందు అనుకున్నాను కలవాలని చాలా ఉండింది, బట్ ఇంటికని అనుకోలేదనమాట. ఫస్ట్ నేను తనకి నేను మామూలుగా మాట్లాడినప్పుడే తను ఫస్ట్ ఇంటికి ఇన్వైట్ చేసిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. చాలా తక్కువ మంది ఉంటారండి ఇంటికి ఇన్వైట్ చేసేవాళ్ళు. సో నేను హైదరాబాద్ వచ్చాను, తనకు చెప్పాను వస్తానని చెప్పేసి, వెళ్ళే ఒక టూ డేస్ ముందు ఇన్ఫామ్ చేస్తానని చెప్పాను. సో నాకేమైందంటే ఇక్కడ సిచ్యువేషన్స్ ప్రకారం నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా కలవకుండానే వెళ్ళిపోతానేమో అని కొంచెం ఫీల్ అయ్యాను. జస్ట్ ఇంక టూ డేస్లో బెంగళూరు వెళ్ళిపోతానమాట. సో ఇప్పుడైతే నేను తనని కలవడానికి వెళ్తున్నాను ఫైనల్లీ. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను కలవబోయే యూట్యూబర్ అయితే అందరికీ తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఒకవేళ ఎవరైనా తెలియదు అంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి వన్ కామెంట్ కూడా రాదు. ఫస్ట్ టైం కలవబోతున్నాను కదా, ఎంతైనా కొంచెం లోపల అది అయితే ఉంటుంది, ఎలా ఉంటుందో, ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఎలా మాట్లాడతారో అని చెప్పేసి. అండ్ మెయిన్లీ ఏంటంటే నేను కొంచెం ఇంట్రోవర్ట్ టైప్ అనమాట, తొందరగా ఎవరితో మాట్లాడనండి. వాళ్ళు మాట్లాడితే బాగానే మాట్లాడతాను, బట్ స్టార్టింగ్ ప్రాబ్లం అంటారు కదా, సో నేను సరిగ్గా కలవగలనో లేదో అని చెప్పేసి అదైతే ఉందన్నమాట. తో పాటు మీరు కూడా ఆ యూట్యూబర్ని కలవండి. అలాగే మేము ఎలా టైం స్పెండ్ చేసాము అనేది కూడా నేను బ్లాగ్ అయితే మీకు కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఫైనల్లీ లొకేషన్కి అయితే చేరుకున్నామండి. ఫోర్కి వస్తానని చెప్పాను, ఫైవ్ పైన అయిపోయిందనమాట. సో నేను పాపను తీసుకొని వచ్చాను. ఎక్కడ లొకేషన్ కరెక్ట్గా ఉంటుందో లేదో అనుకున్నాను, కానీ ఎగ్జాక్ట్ లొకేషన్కి తీసుకొచ్చారు.
హాయ్ హాయ్ చెప్పు.
హలో హాయ్.
Hi lovely. కొత్తగా నేను అనుకోలే అసలు వ్లాగ్ తీద్దామని కూడా.
బాగుంటది ఇట్లా మెమరీ.
అవును,
హాయ్ వేద, తమ్ముడు రాలే?
రేపు నువ్వు పెద్ద రాలేదు, ఎందుకు రాలేదు చెప్పు?
ఆ? ఎందుకు రాలేదు?
ఎందుకంటే బుడ్డ రమ్మని చూద్దు.
ఆ?
బుడ్డోడు అమ్మని చూడకూడదు. ఇది కూడా చాలా బాగుంటుంది అమూల్య,
ఆ, కాకపోతే లైటింగ్ అంతా ఉండదు ఇక్కడ వీడియో చేయడానికి.
బట్ ఓకే, ఇది బయట ఉంది కదా, ప్లేస్ చాలా బాగుంటుంది, చెట్లు.
ఆ, ఆ, ప్రశాంతంగా ఉంటది. అయితే
నాకు మీ ఇల్లు బాగా నచ్చింది నిజంగా.
మేమైతే ఈవినింగ్ టైం వచ్చాం కదండి. రాగానే టీ పెట్టేస్తుంది అనమాట అమూల్య. సో చాలా బాగా పెట్టిందండి. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా షుగర్ కొంచెం తక్కువ అవుతుంది, బట్ అమూల్య వాళ్ళ ఇంట్లో కరెక్ట్గా సరిపోయింది అనమాట షుగర్.
పెయింటింగ్ వేస్తున్నావు కదా, ఏ పెయింటింగ్ చూసి వేస్తున్నావు?
ఆ?
అలా కాదురా, ఫస్ట్
ఉండు చూపిస్తాను దానికి రిఫరెన్స్ చూపి.
ఓ వీడియో తీసుకుంటున్నావా? వేరా వేస్తున్న పెయింట్ లవ్లీని కాపీ చేస్తుందంట.
కంప్లీట్లీ డిఫరెంట్ అసలు, మీకు సేమ్ అయితే ఉండదు.
అదొక ఎక్స్పీరియన్స్ ఏరా వేద. కానీ ఆ ఇంట్రెస్ట్ ఉండాలబ్బా.
చెయ్యాలని చెప్పి ట్రై చేస్తా, అంటే అదని కాదు, నార్మల్గా టీవీలో పెట్టినా వేస్తుంటుంది.
ఇదేంట్రా వేద, వాటరా? చూసారా అసలు పిల్ల పిల్ల కాన్ఫిడెంట్, పిల్ల కాన్ఫిడెంట్ కైనా ఒక లైక్ ఇవ్వండి.
వాటర్ అది అది మాత్రం కన్ఫర్మ్.
చెప్పడం చూడు,
వాటర్లో ఒకటి కనిపిస్తుంది.
ఏంటది?
కనిపిస్తుందా?
ఏంటది?
అరే లవ్లీ,
అది లవ్ లవ్లుగా ఉంటారు వారు.
వేవ్స్ అవి. ఇవేంటివి?
అది మూన్ మూన్ నాన్న
ఇవి
వాటర్
ఇవి కాదురా, గీతలు.
వేవ్స్.
అవి వాటర్లో అట్లా ఉంటాయి కదా.
అవునా? మరి లవ్లీ అక్క దాంట్లో నాకు అలా కనపడట్లేదు ఏంటి? అంటే నాకేమన్నా సైట్ వచ్చేసిందేమో మేబీ, అంతేనా?
కాదు, పెయింట్ అలా ఉంటుంది.
చూసారా,
ఇదని కాదు, ఏదైనా అంతే, మనకు తెలియకపోయినా ముందు ఏదో ఒకటి చెప్పేస్తుంది.
ఈ ఆడపిల్లలతో మనం మాట్లాడలేం తెలుసా.
హాయ్.
హాయ్
నాకు వ్లాగర్స్ తక్కువే కానీ వ్యూవర్స్ అంటే వ్లాగింగ్ చూసేవాళ్ళు చాలా తక్కువ మంది కదా, ఎక్కువ హెయిర్ కేర్ వీడియోస్ చేస్తుంటారు.
రేవతి.
ఈ రోజు చాలా మంది ఇంట్రెస్ట్గా చూడొచ్చు, ఎందుకంటే మీకు ఎవరు కనిపిస్తున్నారో చూడండి బ్యాక్.
ఓకే, తెలుసా అండి నేను మీకు, అంటే revathi vlogs చూసే వాళ్ళకి
అందరూ తెలిసే ఉంటుంది, అమూల్య తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా.
ఏమో తెలీదేమో.
నాకే తెలుసు అంటే చాలా మంది తెలుసుంటుంది, నేనే చాలా తక్కువ చూస్తాను. నాకు యూట్యూబర్స్ ఇప్పుడైతే చాలా మంది తెలియదు, కొత్తగా వచ్చిన వాళ్ళు. ఓల్డ్ యూట్యూబర్స్ నెల్లూరు ఆ రిలేషన్షిప్ వేరు.
కానీ మేము నెల్లూరు నెల్లూరు ఎప్పటి నుంచో అనుకున్నాం మనం నెల్లూరు వాళ్ళనే కలుద్దామని, కానీ ఇవాళ వచ్చింది టైం.
హైదరాబాద్లో హైదరాబాద్లోనే కాదులేండి, యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఫస్ట్ యూట్యూబర్ని నేను మీట్ అవుతున్నాను.
అవును,
బెంగళూరులో కూడా ఎవరిని మీట్ అవ్వలేదు.
ఇంతవరకు
అంటే అక్కడ ఏమి ఫెస్టివల్స్ ఏమి ఉండదు కదా. అంటే ఫ్రెండ్స్ ఒక అమ్మాయి పరిచయం అయింది ప్రవళిక అని, తనని వెళ్తాను, యూట్యూబ్ అమ్మాయి, నెల్లూరు అమ్మాయి.
అంటే యూట్యూబర్ ఎవరన్నా? ఆహా ఆహా,
సో అట్లా నెల్లూరు నెల్లూరు మ్యాచ్ అయింది, ఇక్కడ కూడా నెల్లూరు నెల్లూరు మ్యాచ్ అయింది.
నెల్లూరు నెల్లూరు. యాక్చువల్లీ అసలు డ్రెస్సులు కూడా మ్యాచ్ అయ్యేవి, అవి తీసి ఆడ పెట్టి మళ్ళీ ఎందుకులే అని.
అవును, నేను కూడా చూసాను నీ దగ్గర ఉందని చెప్పి డ్రెస్.
అవును,
సో మీలో ఎంతమందికి తెలుసు అని, ఎవరికి తెలియదు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? అందరూ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కామెంట్ చేయండి.
తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
తెలిసిన వాళ్ళు కూడా మాకు తెలుసు అని చెప్పండి. ఈ వీడియోకి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో అమూల్య వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను మీకు, నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ స్పాట్ కూడా ఒకటి ఉంది, మీకు చూపిస్తాను.
మా ఇంట్లోనా? సరే,
నువ్వు తీస్తావు కదా బెడ్రూమ్లో వీడియోస్, ఆ స్పాట్ చాలా అంటే అంతా నచ్చుతుంది.
ఓకే ఓకే ఓకే. దా దా మరి
మెయిన్ కర్టన్ ఎన్ని ఇయర్స్ నుంచి అట్లానే మెయింటైన్ చేస్తుంది, ఏ వీడియోస్ చూసినా.
ఉతుక్కోవడం వేసుకోవడం కూడా వేసుకోవడం అన్న.
అయినా అట్లనే ఉంది, ఏమీ అనిపించట్లేదు అసలు, కొత్తగానే ఉంది.
అలా మెయింటైన్ చేస్తున్నాం అయితే.
హౌస్ కూడా ఎంత అంటే మేబీ అమూల్యకి ఇంక ఇంట్లో వర్క్, యూట్యూబ్ వర్క్ సరిపోతుందేమో కదా.
అవును.
హౌస్ చాలా నీట్గా ఉందండి నిజంగా, కొత్త ఇల్లు ఉన్నట్టే ఉంది నిజంగా.
Thank you. మన ఇంటికి ఎవరన్నా వచ్చి మనకు కాంప్లిమెంట్స్ ఇస్తే పడిన కష్టం అంతా పోతుంది కదా, అట్లా హ్యాపీ
అమూల్య వాళ్ళ ఇంటికి రివర్స్ మా ఇల్లు.
అంతేనంట.
ఫుల్ కింద టాయ్స్, కాలు పెట్టడానికి ఉండదు, టాయ్స్ టాయ్స్.
చిన్నపిల్లలు ఉంటే అంతే కదా రేవతి.
మాట్లాడతావా సైలెంట్? నువ్వు మాట్లాడతావా బాగా?
నేను బాగా మాట్లాడు.
కానీ నేను వచ్చినప్పటి నుంచి కొంచెం సైలెంట్గా ఉంది లవ్లీ.
హాయ్ అంటే చెప్పరా.
హలో.
హలో, ఇంటికి వస్తే లైటింగ్ ఎక్కడ బాగా
లైటింగ్ ఇంపార్టెంట్ కదా. ఈ బ్యాక్గ్రౌండ్ అంటే ఇలా తిరిగి అలా తిరిగితే బాగా వస్తుంది.
ఓకేనా?
అంటే లైట్
ఎక్కడ చూసినా మీరు వీడియోస్ తీసుకోవచ్చు ఇంట్లో.
అంతే.
అ- అన్ని ప్లేసెస్ బాగున్నాయి, లొకేషన్స్ లవ్లీ కనిపించట్లా.
Thank you. Lovely hi అంటే చెప్పరా.
హలో.
హలో అన్నయ్య,
ఆంటీ ఛానల్లో లక్కీ
అన్నయ్య
బ్యాడ్మింటన్.
అక్కడికి వెళ్ళాడు బ్యాడ్మింటన్.
బ్యాడ్మింటనా? నువ్వు నువ్వు నేర్చుకోవట్లేదా?
టూ డేస్ వెళ్ళింది, టూ డేస్ కదా, వన్ మంత్
వెళ్ళేది.
కానీ బాగా స్ట్రెంగ్త్ కావాలి.
వన్ మంత్ వెళ్ళింది, ఆపేసింది.
నీకేమి ఇష్టం బాగా?
డ్రాయింగ్
డ్రాయింగ్.
మర్చిపోయినా, నాకు పోర్ట్రైట్ గీసిస్తానని చెప్పింది లవ్లీ. పోర్ట్రైట్ గీసి పిక్ పెడుతుందంట, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను.
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో నువ్వు షేర్ చేసి లవ్లీని హ్యాష్ ట్యాగ్ చేయి, నన్ను కాకుండా.
హా. లవ్ లవ్లీకి ఉందా? ఆ, నేను నీదే చూసాను.
లవ్లీ ఉంది, లక్కీ లవ్లీ అని ఉంటుంది.
ఆ, లవ్లీ వేసిన తర్వాత నాకు పంపిస్తుంది, మీరు కూడా చూడండి, చూపిస్తాను. వెయిటింగ్ అనమాట నేను.
కొంచెం టైం తీసుకుని రేపే సావగొట్టద్దు నన్ను
అంటే వెంటనే వేసేస్తాను అంటదా? ఇంకా మంచిది కదా, బాగా ప్రాక్టీస్ అవుతుంది.
వెంటనే. అస్సలు ఏదన్నా రేవతి మామూలుగా ఏదైనా డ్రాయింగ్ చూసినా లేకపోతే ఏదైనా పెయింటింగ్ చూసినా ఇమ్మీడియట్గా వేసేయాలి ఇంకా, లేకపోతే అస్సలు ఇలా ఇలా తిప్పగా.
ఉమ్. సో మా పాప కూడా రాగానే స్టార్ట్ చేసేసింది.
ఇదిగోండి మంచిగా కూర్చొని వేస్తుంది.
తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది పెయింటింగ్ అంటే, కాకపోతే అట్లానే వేస్తుందని నేను చెప్పను, సింపుల్ సింపుల్ అయితే వేస్తుంది. ఇప్పుడు దానికి రిఫరెన్స్ కూడా మీకు మళ్ళీ చూపిస్తాను.
అంటే చిన్నపిల్ల కదా, కంప్లీట్ చేశాక చూ ఇస్తుందంట.
ఉమ్.
మొత్తం పెడదాం దా మరి పోదాం మా మా ఇల్లు చూద్దాం.
ఇది కూడా నాకు బాగా నచ్చుతుంది.
పెట్టాను కానీ అవి ఊరికే చచ్చిపోతున్నాయని ఇంకా ఆర్టిఫిషియల్ ఐకేని
కానీ ఇండోర్వి కొంచెం కష్టమే మెయింటైన్ చేయడం. మనం వాటరింగ్ ఇస్తాము, వాటరింగ్ వాటికి ఎక్కువ ఇవ్వకూడదు, కొన్నిటికి కొన్నిటికి ఇవ్వాలి.
చచ్చిపోతున్నాయి. కొన్నిటికి ఇవ్వకూడదంట, కొన్నిటికి ఇవ్వాలంట, అట్లా చచ్చిపోతున్నాయి.
నేను ట్రై చేసి
ఎందుకంటే ఏంటంటే ఈ ప్లాస్టిక్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం, ఉండొద్దు అంటున్నారు కానీ ఇంకా తప్పట్లేదు, ఇంకా ఇష్టం కాబట్టి ఎక్కువ ఇంట్లో ఉండొద్దు అంటున్నారు.
ప్లాస్టిక్ ఉండొద్దా? ఆహా.
కానీ నాకేమో బాగుండాలి వీడియోస్ తీసేదానికి.
కానీ హౌస్ వీడియోస్ అనే కాదు కానీ మెయింటెనెన్స్ చాలా బాగుంది, క్రియేటివిటీ.
అట్లా ఇంటి నిండా పెట్టేసి ఆ వస్తువులను తిడతా ఉంటారు, అట్లా అనిపిస్తుందా రేవతి నీకు?
ఇంటి నిండా అట్లా ఏం అనిపించట్లేదు, కానీ అంతా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు కొంతమందికి ఇంటి నిండా వస్తువులు ఉంటాయి కానీ మనకు చూడ్డానికి అబ్బా ఏంది ఇది ఇట్లా ఉందన్న అని ఫీలింగ్ ఉంటుంది కదా, అలా లేదు, చాలా బాగుంది హౌస్.
కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఇంటి నిండా పెట్టేశారు తిరగడానికి ప్లేస్ లేకుండా అని అంటారు. కానీ వాళ్ళకి తెలియదు, అంత కలిసి వస్తుంది నిజం చెప్పాలంటే.
అంటారు కానీ ఇల్లు ఎంత కంజెస్టెడ్గా ఉంటే అంతే బాగుంటుంది, కలిసి వస్తుంది అని కూడా అంటారు.
మనం అదే నమ్ముతామా? నెల్లూరు వాళ్ళు అదే నమ్ముతాం.
అవును అవును.
అట్లా ఈ ఇంకా ఇవి కడగడం, క్లీన్ చేయడం ఇట్లా అన్నమాట. ఈ రూమ్ అయితే ఫుల్ మెస్అప్ ఉంటుంది, దాన్ని తీయద్దు.
ఒకసారి
ఈ రూమ్ మాత్రం ఇదా, ఇక్కడే నా వీడియోలు అన్నీ చేసేది నేను.
ఇదిగో ఈ ఈ స్పాట్. చాలా ఇయర్స్ నుంచి ఇట్లానే మెయింటైన్ చేస్తున్నావు కదా ఈ స్పాట్.
ఇది ఇట్లే ఫస్ట్ ఇదే నా ప్లేస్.
ఇది ఇదే ప్లేస్ అమూల్య వీడియోస్ తీసేది.
అంటే ఈ రూమ్ ఏంటంటే కొంచెం నాయిస్ తక్కువ ఉంటుంది.
అవును,
మామూలుగానే కాలనీ చాలా డీసెంట్గా ఉంటుంది, గోల అస్సలు ఉండదు, కామ్గా ఉంటుంది వీడియోలు చేసుకోవడానికి.
బయటంతా కూడా చాలా కామ్గా ఉంది.
బట్ ఏంటంటే పర్టికులర్గా ఈ రూమ్ ఏంటంటే లాక్ వేసేసుకోవచ్చు, కొంచెం పవర్ చిల్లి పెట్టి ఏసీ వేసేసుకుంటే.
పెయింటింగ్ కదా లవ్లీ వేసింది.
ఇది ఇది ఈ రెండు
నేర్పిస్తాం మా పాపకు కూడా పంపించమని, తను ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను ఫస్ట్ టైం రీల్ ట్రై చేయబోతున్నానండి. ఇంతవరకు ట్రై చేయలేదు. అమూల్యాన్ని చూసి నేను కూడా <laughs> స్టార్ట్ చేస్తాను రీల్స్ చేయడం. ఇప్పుడే ఫస్ట్ రీల్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నిజంగా. ఫస్ట్ ఇప్పుడే రీల్ అంటే పైన వస్తుంది చూడు, అది చేసా.
ఫస్ట్ రీలా? ఫస్ట్ రీలు అమలు.
ఎప్పుడు డైలాగ్స్ సాంగ్స్ ఎప్పుడు చేయలే.
ఓకే,
అంటే మన కేటగిరీ కాదులే అది, మనకు అసలు సూట్ అవ్వదని చెప్పి చేయలే.
వేదాతో అయినా చేయించాల నువ్వు. ఇక్కడ ఉండే నాన్న
వేరే ఇప్పుడు దాకా ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఇంకా చూపించు సరేనా?
నైనికా తాన్యా డ్యాన్స్ ఒకటి చూస్తుంది. తీసాను ఎట్లాగా తీసానా?
చూడండి, ఇది three point two three point zero, ఇది అది టూ పాయింట్.
చేద్దాం
చేయడం వచ్చా? లవ్లీ అక్కకి రాదురా.
మరి నువ్వు చేస్తావా?
చేస్తావు నువ్వు?
చూస్తా.
అరే సరే అయితే లవ్లీకి రాదు.
కుకింగ్ చాలా ఇంట్రెస్ట్. నేను దోశ పోస్తాను, నేను అది చేస్తాను, ఆమ్లెట్ చపాతీ మళ్ళీ తిప్పుతాం కదా అవి చేస్తానంటూ వస్తుంది.
లవ్లీ మొన్న వాళ్ళ అన్నకి లక్కీకి దీంట్లో వేరే ఏది ఉంటుంది అన్నమాట మ్యాగీ, అది వేసిచ్చింది ఫస్ట్.
ఆహా,
ఏరా ఇన్ని రోజులు నాకు ఎప్పుడు లేదంటే ఏమో నాకు చేయాలనిపించింది చేశాను నేను అంట.
ఎట్లా చేస్తారు చెప్పు వేదా నువ్వు?
నువ్వెలా చేస్తావు?
అది మసాలా వేసి కొంచెంసేపు ఉడికినిచ్చి తలిపేసి కొంచెంసేపు మూత పెట్టేసి దాని తర్వాత తీసేసి నీళ్ళు లేకపోతే అయిపోయిందని.
అంతే,
నీళ్ళు లేకపోతే అయిపోయిందని కాదు, ఉడికిపోతే అయిపోయిందని.
నీళ్ళు లేకపోతే అయిపోయింది అంటే ఇప్పుడు నీళ్ళు వంపేయచ్చా? కుక్ అవ్వాలి కదా.
సో నేనైతే సెవెన్ కల్లా రిటర్న్ వెళ్ళిపోదామని ప్లాన్ చేశానండి. బట్ టైమే తెలియలేదనమాట. డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా నాకు తెలియకుండానే అమూల్య డిన్నర్ కూడా తెప్పించేసింది అనమాట. పాపకైతే కొంచెం హెల్త్ బాగాలేదనమాట. లేదంటే తనకు బిర్యానీ చాలా ఇష్టం, తనకు పెట్టకుండా తినాలంటే కష్టంగానే అనిపించింది. కానీ బట్ ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము.
అంతా కనిపిస్తుంది ఇట్లా ఉంటే.
కనిపిస్తున్నామా అందరూ? కనిపిస్తుందా?
ఓకే.
నా చేత్తో బిర్యానీ చేసి పెడితే ఆ తృప్తి వేరుండే.
కదా.
ఆ, నువ్వు చెప్పవు ఏది.
నేను నేను ఉందాం అనుకోలా.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ప్లాన్ చేసుకోకపోయినా నా చేతి బిర్యానీ తినాలి.
సరే, ఈసారి మా అదే పెళ్ళికి వస్తా ఇంకా.
ఆ.
ఆపేసిందమ్మా.
డిన్నర్ చేసిన వెంటనే వేద అయితే పడుకుండిపోయిందండి. ఇక మేమైతే కొంచెం టెర్రస్ మీదకి వెళ్ళామన్నమాట, అట్లా వాక్ చేస్తూ మాట్లాడుకుందామని చెప్పేసి.
చేయడం కూడా చాలా పెద్ద కాయలు కాసాయి.
చాలా ఇంకా పెద్ద.
ఇప్పుడేనా ఫస్ట్ క్రాప్ కాస్తూనే ఉంటుందా?
ఆహా, చాలా సంవత్సరాల నుంచి ఉన్నది చెట్టు.
అదే నేను అంతకుముందు చూసినప్పుడు చిన్నగా ఉన్నాయి. అవి పండిన ఎట్లా తెలుస్తుంది? రెడ్గా వస్తాయా?
ఎర్ర
మీరు ఫ్రెష్గా తెంపుకొని వెంటనే తినొచ్చు. ఇంకా అన్నీ ఒక్కొక్క ఫ్రూట్ వేసేసాయి, గార్డెన్ చేసేసాయి పైన పైన గార్డెన్ చేసేసుకోవచ్చు.
అసలు ఇక్కడ పైన అటు సైడు ఆహా మల్లె చెట్టు ఒకటి, సపోటా ఒకటి, జామ చెట్టు ఒకటి ఉండే. వాళ్ళ ఇంటికి వెళ్తే పెట్టాల్సింది, మళ్ళీ మా ఇంటికే వచ్చి తీసుకొచ్చి మరీ పెడుతుంది రేవతి అన్నది.
నాకు
రాగానే లవ్లీకి ఏదన్నా ఒకటి స్టిచ్ చేసుకొద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, టైం లేదు అని.
లేదు అసలు పిల్లలు కూడా ఇప్పుడు తీసుకొచ్చా.
మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు పెట్టాలి నాకు.
ఇవ్వాలి కళ్యాణ్కి.
నేను నీ కాలు మొక్కకూడదు, ఎందుకంటే నాకంటే నువ్వు చిన్నదాను కాబట్టి.
వద్దు చిన్నదాన్ని కదా.
సరేనా?
ఓకే, ఈసారి వచ్చినప్పుడు బెంగళూరు వచ్చినప్పుడు కానీ నెల్లూరు వచ్చినప్పుడు కానీ మా ఇంటికి రండి.
Thank you. ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా కుట్టించుకొని కుట్టుకొని మరీ నేను చీర
నువ్వు నాకు అడ్రస్ పెట్, శారీ కుట్టుకొని కట్టుకొని పెట్టు, నేను కూడా కుట్టుకొని పెట్టుకుంటాను.
ఖచ్చితంగా ఇన్స్టాలో పెట్టి పిక్ పెడతా. వీలైతే ఉగాదికి కట్టుకోవడానికి ట్రై చేయి.
మనకంత తొందరగా అవ్వు. బాయ్. అయ్యో పర్లేదు కనిపించావు.
వచ్చాడు బాయ్ చెప్పనీకి.
Bye lovely.
Bye bye నాన్న, గేట్ వేసుకుంది.
ఇలా నేను సెవెన్ ఎయిట్కి వెళ్ళిపోతానని చెప్పేసి మా డిన్నర్ టయ్యా తెలియదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది.
కానీ టైం తెలిసిందా నీకు? టైమే తెలియలేదు.
ఫోర్కి వద్దామని ఫైవ్ అయిపోయింది కదా, సరే ఒక two three hours seven eight కల్లా నేను ఇంటికి వెళ్ళిపోతానులే అని చెప్పేసి వచ్చాను. మామూలుగా యూట్యూబర్స్ కలిస్తే మాటలు
కలిస్తే మాటలు పుట్ట నిజంగానే అయిపోవు మనకు. ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా మిగిలిపోయి ఉంటాయి కొన్ని ముచ్చట్లో.
ఏం
ఎడిటింగ్ ప్రాబ్లమ్స్, వాయిస్ ఓవర్లు, వ్యూస్ల గురించి, కొలాబరేషన్ల గురించి.
ఓ మర్చిపోయినా నేను తమ్నేల్ మర్చిపోయా,
అయ్యో మర్చిపోయినాం కదా.
గుర్తులేదు కుదిరితే నాకు కూడా.
అలా హ్యాపీ నేనైతే.
నేను అస్సలు ఫస్ట్ టైం చెప్పాను కదా, మీ ఇంటికే ఫస్ట్ రావడం, యూట్యూబర్ని ఇట్లా కలవడం, ఇంతసేపు ఉండడం, మాట్లాడినా కదా నార్మల్గా.
ఓకే,
వచ్చేటప్పుడు అనుకున్నా నేను మాట్లాడతానా, కలిసిపోగలనా లేదా అని చెప్పేసి.
అనుకున్నావా? మరి వెళ్ళేటప్పుడు ఏం ఫీల్ అవుతున్నావు?
నే అసలు ఇప్పుడు నాకు అసలు ఇట్లా ఆలోచించానా నేను?
ఆలోచన లేదు, ఇట్లా ఆలోచించాను నేను అనుకుంటున్నావా?
అందులో వీడియో కూడా షూట్ చేయలేదు, వీడియో షూట్ చేసుకొని వద్దాం అనుకున్నా.
ఆ. ఆ.
కానీ ఓకే, నేను అక్కడికి వెళ్ళాక షూట్ చేస్తానో లేదో, అసలు వీడియో కూడా నేను వ్లాగ్ అనుకోలే షూట్ చేస్తానని. కాకపోతే పిక్ తీసుకుందాము గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నా, వ్లాగ్ అనుకోలే.
ఉమ్. ఉమ్.
నైట్ లేట్ అయిపోయింది కదా, ఇంకా హరి అన్న అమూల్య ఇద్దరు ఇంటి వరకు డ్రాప్ చేశారండి. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇది నా లైఫ్లో మెమొరబుల్ డే అనమాట, ఎప్పటికీ మర్చిపోను. అండ్ గుర్తుగా ఉండాలని ఆల్మోస్ట్ అంతా డైరెక్ట్ వీడియో పెడుతున్నానండి. నార్మల్గా అయితే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎక్కువ ఇస్తాను, బట్ ఇది డైరెక్ట్గా మీతో షేర్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. అండ్ ఇక్కడ బాబుని తీసుకురావచ్చు కదా అని చెప్పేసి అంటుంది అనమాట అమూల్య. సో అది కూడా తీరిపోయింది, బాబును కూడా చూస్తుంది. ఇంకా పాప నిద్రపోతుంది కదా, అమ్మ వాళ్ళు వచ్చారనమాట పాపను తీసుకెళ్ళడానికి.
ఇప్పుడే అమూల్య హరి అన్న ఇద్దరు బయలుదేరారనమాట. సో నేను ఇంకా పైకి వచ్చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ బాబు అయితే ఇంకా నా దగ్గర ఉండట్లేదండి, దానికి ఫీడింగ్ స్టాప్ చేస్తున్నాను అనమాట. అమ్మ దగ్గరే ఉంటున్నాడు. నేను ఇంకా పాప కూడా నిద్రపోయింది, <laughs> అమూల్య వాళ్ళ ఇంట్లోనే నిద్రపోయింది. సో ఇంక ఇక్కడికి నిద్రపోతూనే తీసుకొచ్చానమాట. అండ్ ఇప్పుడు నేను ఇంకా కొంచెం హెయిర్కి ఆయిలింగ్ అప్లై చేసుకుందాం అనుకుంటున్నా. దీనికంటే ముందుగా అమూల్య అయితే నాకు శారీ పెట్టారనమాట. సో మీకు కూడా చూపిస్తాను, నాకు చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. సో నాకు కూడా లేదండి, పెళ్ళప్పుడు ఎప్పుడో తీసుకున్నట్టున్నా ఈ కలర్ కాంబినేషన్. సో శారీ చూపిస్తాను. అండ్ శారీతో పాటుగా వాళ్ళ ఇంట్లో పండిన దానిమ్మకాయలు కూడా పంపించిందనమాట. నేను కోస్తున్నప్పుడు <laughs> అనుకోలేదు నా కోసం అని చెప్పేసి. సో ఫ్రెష్గా తెంపేసి పంపించింది. చాలా బరువు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద కాయలు. మనం నార్మల్గా బయట కొన్నా కూడా ఇంత పెద్ద కాయలు నేను రీసెంట్ డేస్లో చూడలేదు, అన్నీ ఈ సైజులో అలా చూశాను. సో దగ్గరలో మనకి ఉగాది ఉంది కదా, ఉగాదికి అయితే స్టిచ్ చేసుకోలేకపోవచ్చండి. ఇంకా ఫెస్టివల్ చూస్తాను, కుదిరితే కనుక త్వరగా స్టిచ్ చేసేసి కట్టుకుంటాను. ఎప్పుడు డిలే చేస్తూ ఉంటాను ఏది కొత్త తీసుకున్నా కూడా. బట్ ఇది చాలా ప్రేమతో పెట్టింది కాబట్టి నేను వెంటనే స్టిచ్ చేసి కట్టుకోవాలనుకుంటున్నా. సో కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా చెప్తున్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు డే ఇలా గడుస్తుందని. ఇంటికి వెళ్ళాక అసలు టైం తెలియలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ పైన అయిపోయింది అనమాట. ఇద్దరు ఇంటి దగ్గర వచ్చి డ్రాప్ చేశారు. రియల్లీ చాలా హ్యాపీ అండి. మనకి ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఒకరింటికి వెళ్ళినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడితే చాలు కదా. అంతకన్నా నాకైతే ఎక్స్పెక్టేషన్స్ ఏముండవండి, మంచిగా ఉంటే చాలు అంతే. నెక్స్ట్ అయితే నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నా. టూ డేస్ అయిందనమాట హెయిర్ వాష్ చేసి. అండ్ నా హెయిర్ ఎందుకనో బాగా డ్రై అయిపోతుందండి. ఇక్కడ జస్ట్ ఒక టూ డేస్కి హెయిర్ అంతా బాగా ఫ్రిజీగా ఉంటుందన్నమాట. నా హెయిర్ నార్మల్గానే డ్రై హెయిర్ అండి, ఆయిలీ హెయిర్ ఏం కాదు. డ్రై హెయిర్ బాగా గరుగ్గా, అంటే రఫ్ సాఫ్ట్ అని చెప్పను, అలా అని ఫుల్ రఫ్ అని కూడా చెప్పను.
సో మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్. Thanks for watching.